నేను ఒక పంచాంగకర్తగా రాస్తాను, ఆదాయం ఇంత వ్యయం ఇంత మీకు చెప్తా, బట్ మీ ఆదాయం ఇంతని చెప్పను, మీ వ్యయం ఇంత అని చెప్పను. ఎందుకు తెలుసా? అవన్నీ అబద్ధాలు, అవన్నీ బూటకాలు. పంచాంగాలు ఇచ్చే ఆదాయాలు వ్యయాలు పచ్చి అబద్ధాలు, శుద్ధ అబద్ధాలు. నేను ఈ మాట అన్నాను ఎంతోమంది రచయిత అనుకో, వాళ్ళకి తెలుసు, తెలిస్తే బాహాటంగా చెప్పలేరు. నేను చెప్తున్నా, మా పంచాంగాల్లో ఉండే ఆదాయము వ్యయము బూటకము. ఎందుకు బూటకం అనేది కూడా మీకు తెలియజేస్తాను. పంచాంగాల్లో ఆదాయాలు వ్యయాలు ఉంటాయి. ఒక్కొక్క రాశికి ఇంత ఆదాయం అని, ఒక్కొక్క వ్యయమని. అసలు పంచాంగం చూడంగానే ప్రతి ఒక్కరికి ఎంతో సంబరం, వెంటనే చూస్తారు గబగబ వారి చెయ్యి ఎక్కడికి పోతుంటే వారు ఏ రాసు ఆ రాశి దగ్గరికి పోతుంది. అలా చూస్తారు, ఇలా చూస్తారు. అక్కడ కనుక ఏదో పద్నాలుగు ఆదాయం మూడు ఖర్చు ఉందంటే అబ్బో ఆ రోజు బ్రహ్మాండంగా వెలిగిపోతుంటుంది, మెర్క్యూరీ ల్యాంప్ కూడా పనికిరాదు. ఒకవేళ మూడు ఆదాయము పద్నాలుగు ఖర్చు ఉందనుకోండి, అంతే, ఇంట్లో వెంటనే ఎచ్చకపడుతుంటారు. వీటిని నమ్ముతున్నారా మీరు? నమ్మకండి. ఎట్లండి, ఏమిటండి సిద్ధాంతి గారు మీరు అలా చెప్తే? ఎస్, ఒక భారత ప్రభుత్వ ఆమోద దృగ్గణిత పంచాంగకర్తగా నలభై సంవత్సరాల పైబడిన అనుభవంతో చెబుతున్నా, ఈ ఆదాయాలు వ్యయాలు పచ్చి బూటకాలు. ఎట్లా బూటకాలు, రుజువేమిటి అంటే చెప్తాను. ఈ కలియుగ ప్రారంభం నుంచి ప్రతి సంవత్సరం ఒక ఉగాది వస్తూనే ఉంటుంది. మరి ఈ పంచాంగం మేము రాసేటప్పుడు దీనికి కొన్ని సిద్ధాంతపరంగా శాస్త్రీయపరంగా కొన్ని పద్ధతులు అంటూ ఉంటాయి. వాటిల్లో ఆదాయం ఎలా తీస్తారు, వ్యయం ఎలా తీస్తారంటే ఎలాంటి విద్య అవసరం లేదు దీనికి. ఆదాయ వ్యయాలు మంగళవారం ఉగాది వస్తే ఆదాయం ఎంత ఉంటుంది, వ్యయం ఎంత ఉంటుంది. బుధవారం ఉగాది వస్తే ఆదాయం ఎంత ఉంటుంది, వ్యయం ఎంత ఉంటుంది. లేదండి ఆదివారం వచ్చిందనుకో ఆదాయం ఎంత వ్యయం ఎంత అని పట్టిక ఉంటుంది, దాన్ని చూసి రాస్తారు అంతే. కానీ ఆ సంవత్సరం లోపల గ్రహచార స్థితిగతులు ఎలా ఉన్నాయి? ఇప్పుడు ఇందాక రాజు మంత్రి అనుకున్నాం, రాజుకు మంత్రికి శత్రుత్వాలు ఉన్నాయి. మరి ఈయన సంవత్సరం అంతా ఎలా ఉన్నాడు? సంవత్సరం సూర్యగ్రహణం ఉన్నాయా, చంద్రగ్రహణం ఉన్నాయా, పంచగ్రహ కూటమి ఉన్నాయా, చాతుగ్రహ కూటమి ఉన్నాయా, గ్రహ యుద్ధాలు ఉన్నాయా, కుజరాహు సంఘర్షణలు ఉన్నాయా, గురురాహుల కలయికలు ఉన్నాయా, కుజకేతుల కలయికలు ఉన్నాయా, శనిరవులు ఎక్కడెక్కడ కలుస్తారు, ఎప్పుడెప్పుడు కలుస్తారు, పంచగ్రహ కూటములు ఎట్టున్నాయి, షడ్గ్రహ కూటములు ఉంటున్నాయి, కాలసర్పాలు ఎలా ఉన్నాయి, ఎక్కడెక్కడ జరుగుతున్నాయి, ఇవన్నీ క్రోడీకరించి అప్పుడు దాని యొక్క ఫలితాన్ని ఫిల్టర్ చేసి ఇంత లబ్ధి వస్తుంది అని చెప్పాలి. కానీ ఏదో గుడ్డెద్దు చేలో పడ్డట్టు మంగళవారం ఉగాది రాగానే mesharasi వారికి ఆదాయం ఇది రాసుకో, ఇది పచ్చి బూటకం. అంటే ఎప్పుడైనా మంగళవారం వచ్చిందంటే ఫలితం అదే ఉంటుంది. దాన్ని ఒక పంచాంగకర్తగా నేను ఆమోదించను. మిగిలిన పంచాంగకర్తలు కూడా మనసులో ఆమోదించరు, పైకి మాత్రం భీకరంగా ఉంటారు. కనుక దీంట్లో ఉండే ఆదాయాలు వ్యయాలు నమ్మవద్దు. మరి ఎట్లండి? అందుకే నేను చెప్తున్నా కదా, ఈ మూడు వందల యాభై రోజుల పాటు జరిగేటువంటి ఈ క్రోధినామ సంవత్సర గ్రహచార స్థితిగతులన్నీ కూడా ఫిల్టర్ చేసి ఎప్పుడెప్పుడు ఎలాంటి గ్రహాలు ఎక్కడెక్కడ కలుస్తున్నాయి, దాని కూటములు ఎలా ఉన్నాయి, దాని యుతి ఎలా ఉంది, సంయోగాలు ఎలా ఉన్నాయి, గ్రహణ ప్రభావాలు ఎలా ఉన్నాయి, ఇవన్నీ కలుపుకుంటూ ఆ వారి జాతక స్థితిగతులను బేస్ చేసుకుంటూ ఒక్కొక్క రాశికి అనుకూల ఫలితాలు ఉంది. ఇప్పుడు మన పిల్లవాడు ఎగ్జామినేషన్కి వెళ్ళాడు, నలభై మూడు వచ్చిందండి. ఎంతకు వచ్చింది? వందకి ఫార్టీ త్రీ పర్సెంట్ వచ్చింది. వంద మార్కులకి పేపర్ ఇస్తే నలభై మూడు మార్కులు వచ్చాయి. అలాగే మీకేం చేస్తానంటే వంద మార్కుల్లో మీకు ఎన్ని మార్కులు వచ్చాయో చెప్తాను. ఆ మార్కులు శాతం కనుక ఉదాహరణకి నలభై ఐదు శాతం అనుకూలం అంటే వ్యతిరేకం ఎంత ఉంటుంది? యాభై ఐదు శాతం ఉంటుంది. కనుక శాతాల ప్రకారం బేస్ చేసుకోండి. చక్కగా అనుకూలంగా ఏ సమయాలు ఎలా ఉంటాయో చాలా విపులంగా అరటిపండు నోట్లో పెట్టిన విధంగా చందంగా తెలియజేస్తాను. మనసారా ఆలకించి, ఆచరించి, ఆమోదించి అనుసరించడానికి ప్రయత్నం చేయండి.